ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మేము యానం నుండి శబరిమల పాదయాత్ర చేస్తున్నాము స్వామి. నా పేరు రామారావు స్వామి. మాది కుయ్యేరు శివారు నల్లచెరువుకుంట గ్రామం స్వామి, కాజులూరు మండలం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్వామి. నేను మాలధారణ చేసి ఇది ఐదవసారి స్వామి. మాలధారణ చేయగానే దీక్ష ప్రారంభంతోనే నడకయాత్ర ప్రారంభించాం స్వామి. ఈ రోజుకి సుమారుగా 32 రోజులు అయినది. దాదాపుగా 1150km Palani దగ్గరికంట వచ్చాము స్వామి. మేము ఎలాగంటే యానం బైపాస్ మీదుగా బయలుదేరి ఆ బాపట్ల మోపిదేవి టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని, అక్కడి నుండి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని, అక్కడి నుండి మరలా కాణిపాకం విఘ్నేశ్వర స్వామిని దర్శించుకుని, అక్కడ మళ్ళీ శ్రీపురం గోల్డెన్ టెంపుల్ శ్రీ లక్ష్మీదేవిని దర్శించుకుని పాదయాత్ర కొనసాగించాం స్వామి. శరణమయ్యప్ప. పాదయాత్ర నేను, మా గురుస్వామి శ్రీనివాస స్వామి గారు కూడా చేస్తున్నాము. ఆయన వచ్చి పి మల్లవరం, తాళ్ళరేవు మండలం, యానం దగ్గరలో స్వామి. మేమిద్దరం, ఆయన ఆల్రెడీ దీక్ష కంప్లీట్ అయిపోయింది మా గురుస్వామిది. నాది దీక్ష తీసుకున్న వెంటనే మొదలుపెట్టాం. గురుస్వామి దీక్ష కంప్లీట్ అయిపోయిన వెంటనే పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాము. ఇద్దరము కలిసి పాదయాత్ర భాగమా అయ్యప్ప స్వామి టెంపుల్కి శబరిమల వెళ్తున్నాము స్వామి. మాకు సపోర్ట్గా వెనకాలే మా ఇంకో స్వామి కూడా కారు వెహికల్ని వెనకాలే వస్తున్నాడు స్వామి. పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున నడక ప్రారంభించాం. హైవే చాలా ప్రశాంతంగా వాహనాలన్నీ వెళ్తున్నాయి. తమిళనాడు పళనికి దగ్గరలో స్వామి.